హలో అందరికీ, ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో chilli babycorn manchurian simple and టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా ఉండడం వల్ల పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ ఎలా తయారు చేయాలో చెప్తాను, పదండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ చాలా thanks. మీరు కనుక నా వీడియోస్ మొదటిసారి చూసినట్లయితే please subscribe my channel. Okay, now let's welcome to our curiouskutti YouTube channel. First baby కార్న్స్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క బేబీ కార్న్ని ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అన్ని బేబీ కార్న్స్ని కట్ చేసుకోవాలి. బేబీ కార్న్స్లో తక్కువ క్యాలరీస్ అండ్ ఎక్కువ ఫైబర్ ఉంటుంది. సో హెల్త్కి చాలా మంచిది. డైరెక్ట్గా మనం కర్రీస్ చేసి పిల్లలకి పెడితే వాళ్ళు అస్సలు ముట్టుకోరు కదా. అట్లీస్ట్ ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు కొంచెం. అన్ని బేబీ కార్న్స్ని ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు బ్యాటర్ ప్రిపరేషన్ కోసం కావాల్సినవి ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఒక కప్పు బియ్యం పిండి, టేస్ట్కి సరిపడా salt, half tablespoon turmeric, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలానే pepper powder and optional onion powder తీసుకోవాలి. నెక్స్ట్ బేబీకార్న్ ఉన్న బౌల్లో కార్న్ఫ్లోర్, రైస్ ఫ్లోర్ అండ్ మసాలాలన్నీ వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు, కార్న్ఫ్లోర్ అన్నీ కలిపిన తర్వాత కాస్త వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ వేసేటప్పుడు నెమ్మది నెమ్మదిగా వేయాలి. ఎక్కువ వాటర్ అయితే జారుగా అయిపోతుంది. మనకి థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాటర్ అనేది జారుగా లేకుండా ఇలా ముక్కలకి మాత్రమే పట్టి ఉండాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి కాసేపు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కాక ఒక స్ట్రైనర్ని డిప్ చేసుకోవాలి. దీనివల్ల కొంచెం ఆయిల్ తక్కువ యూజ్ అవుతుంది. అండ్ నేను చిన్న బౌల్లో పెట్టాను కాబట్టి ఇలా నాకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా బేబీ కార్న్స్ ఇందులో ఫ్రై చేసుకోవాలి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇందులో ఎటువంటి కలర్స్ని యూజ్ చేయలేదు.
విన్నారు కదా, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి.
ఇలా ఫ్రైడ్వి కూడా ట్రై చేయండి, తినడానికి బాగుంటుంది.
నెక్స్ట్ ఒక పెద్ద సైజ్ కడాయిని తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన వెల్లుల్లి అండ్ క్రాస్గా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకునే వాళ్ళు గ్రీన్ మిర్చి ఎక్కువ వేసుకోండి. తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఆనియన్ మరీ డీప్ ఫ్రైలా కాకుండా కాస్త వేగితే సరిపోతుంది. ఆనియన్ వేగిన తర్వాత టొమాటో సాస్ని వన్ కప్ యాడ్ చేసుకుందాం. అలానే ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది వేయడం వల్ల గ్రేవీ క్వాంటిటీ పెరుగుతుంది, అలానే టెక్స్చర్ అండ్ థిక్నెస్ వస్తుంది. సాస్ మొత్తం దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. మనకి గ్రేవీ అనేది ఇలా తయారైన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ కార్న్స్ని ఇందులో వేసుకొని సాస్ మొత్తం బేబీ కార్న్స్కి పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక లాస్ట్లో one spoon soya sauce, two spoon వెనిగర్ని వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఫైనల్గా కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా simple and spicy chilli babycorn manchurian ready. Already ఇది టేస్ట్ చేసిన వాళ్ళకి చెప్పనవసరం లేదు. ఎవరైతే ఇప్పటి వరకు ఇంకా టేస్ట్ చేయలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం చెప్తున్నా, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఫేవరెట్ డిషెస్లో ఇది ఖచ్చితంగా యాడ్ అవుతుంది. సో ఇంకెందుకు లేట్, ఈసారి మీరు సూపర్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు బేబీకార్న్ కూడా కొనుక్కొని వచ్చి లేట్ చేయకుండా ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో కబురు పంపించడం మర్చిపోకండి. అండ్ ఇలాంటి టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe curiouskutti YouTube channel.